Hello, hi friends, welcome to Nagaraju G.N channel. ఆదివారం రోజు మన వీడియో అయితే తీయడం జరుగుతుంది. జూన్ 22వ తారీఖు ఆదివారం రోజు తుమ్మలబీడులో అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్కి వచ్చి మన ఈ ఎద్దులు వచ్చి శుక్రవారం రోజు వచ్చినాయి. మనం వీడియో అయితే ఆదివారం రోజు అయితే తీయడం జరుగుతుంది. ఎద్దులు అయితే చూసుకోవచ్చు. మార్కెట్కి అయితే పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. మీకు ఎవరికన్నా మన సబ్స్క్రైబర్లకి ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. అక్కడైతే చూసుకోవచ్చు. అన్న, మా సబ్స్క్రైబర్లు కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ కొట్టండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్లు అయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మళ్ళీ తప్పనిసరి లైక్ అయితే కొట్టండి, వేరొకరికైతే మా వీడియో షేర్ అవుతుంది. ఇక్కడ మన చెన్నప్పన్న గారు రెండు ఎన్ని కార్డులు వచ్చినాయి వారం అడుగుదాము. అన్న, అన్న నమస్కారం అన్న.
నమస్కారం.
ఎన్ని కార్డులు వచ్చినాయన్న?
నాలుగు కార్డులు వచ్చినామన్నా.
నాలుగు కార్డులా?
నాలుగు కార్డులు వచ్చినాయి.
మా ఏమైనా సైజుల్లో ఉన్నాయా?
సైజుల్లో ఉన్నాయి.
సైజులు ఏమైనా పళ్ళు ఉన్నాయా?
మూడు జతలు సైజుల్లో ఉన్నాయి. ఒక జత మీడియం సైజు ఉన్నాయి.
మీడియం సైజు ఉండదు. చూసినారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వారం అయితే చెన్నపన్న గారి దగ్గర నాలుగు కార్డులు ఉన్నాయి. మళ్ళీ చూద్దాము ఈ వారం ఏ ధరలు అయితే ఉన్నాయో, ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది చూద్దాం. ఫస్ట్ కార్డు ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. అన్నా, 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 ఒక నిమిషము. ఇవి ఏం చెప్పినా కార్డువి?
ఇవి 2.10 చెప్పినా.
రెండు?
10.
2.10. పళ్ళు?
కడబళ్ళు.
కడబళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 2,10,000 అయితే కాడైతే చెప్పడం జరిగింది. పళ్ళు కడమలుపులు. అన్న, పళ్ళు కడమలుపులా?
కడమలుపులు.
పనికి ఎట్లా వస్తాయన్నా?
పనికి రెండు సైడ్లు చెప్పినారు.
రెండు సైడ్లా? గ్యారంటీ అయితే ఇస్తారా?
గ్యారంటీ అయితే.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుందంట. ఇవేం చెప్పినావు అవి?
1.90 చెప్పినాను.
1.90. పళ్ళు?
ఆరు బళ్ళు.
ఆరు బళ్ళ?
ఆరు బళ్ళు.
రెండు ఆరు బళ్ళ?
ఇది ఆరు బళ్ళు, కడబళ్ళు.
ఇది ఆరు బళ్ళు, ఇది కడబళ్ళు. పనికి ఎట్లా వస్తాయన్నా?
పనికి రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లు గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ ఇస్తారు రెండు సైడ్లు.
రైట్. చూసినారుగా, ఇప్పుడు బయటికి తీద్దాము, ఏ విధంగా అయితే ఉండవు అనేది మొఖాలు చూద్దాము. సరే, నేను బయటికి తీయను. చూద్దాం, ఇప్పుడు బయటికి తీసినాము, ఏ విధంగా అయితే నడుస్తా అనేది. సర్లేనా, ఇట్లా ఈ మకం పెట్టుకోను, చూస్తాం. ఆపనా, ఆపనా, ఒక్క నిమిషము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. 1,90,000 అయితే ఈ కాడైతే చెప్పడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్లో ఆరు బళ్ళు, రైట్ సైడ్లో అయితే కడమలుపులు. పనికైనా రెండు సైడ్లా? గ్యారంటీ ఇస్తారా? గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాలు కానీ చూసుకోవచ్చు, ఏ తప్పులు అయితే లేవు. అన్నగారు, చిన్నప్పన్న గారి దగ్గర అయితే మనం ప్రతి వారం అయితే చూస్తుంటాం కదా, మంచి ఎద్దులు అయితే తేవడం జరుగుతుంది అన్నగారు. చూసుకోవచ్చు. అన్న, ఏమైనా ఫిక్స్ ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చు?
ఫిక్స్ ఏమైనా ధరలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చు. ఇంకా పత్తికొండకు వస్తాము, కట్ చేసి పెడతాం వాళ్ళు.
మార్కెట్కి పత్తికొండకి వెళ్తారా?
మార్కెట్కి వస్తున్నాము, ధరలు ఫిక్స్ ఏం లేదు.
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
రైట్. చూసినారు
గుంటకు కానీ 10 రూపాయలు సంస్కారం ఇచ్చినాక డబ్బులు.
కట్ చూసుకోవచ్చు.
కట్ వాళ్ళు నచ్చితే పట్టుకుని, లేకపోతే వద్దు.
రైట్. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. అన్న, ఇడాను ఇట్లా ఇడే నడిపి చూస్తాం, కొంచెం నడిపి అంతే.
తిప్పుకరా అన్న. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉండదు అనేది. ఇది లెఫ్ట్ సైడ్ లేదు, ఆరుబోలేంగా దూడ్ల పైకి అయితే ఉన్నాయి. సర్లే అన్న, కట్టే. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మీకు ఏమన్నా మన సబ్స్క్రైబర్లు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అన్న చిన్నపన్న గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నెంబర్ అయితే ఇస్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇవి చూద్దాం ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. 2 లక్షల అన్న ఎంత అంటే?
2.10 చెప్పిన.
2.10 అయితే చెప్పడం జరుగుతుంది. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూడండి ఇవి ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. మళ్ళీ రేట్ అయితే 2,10,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి. చిన్నపన్న గారి దగ్గర అయితే మంచి ఎద్దులు అయితే ఉంటాయి. అన్న, పళ్ళు ఏమన్నా ఉన్నాయి ఇవి?
కడబోలు.
కడబల్ల. పనికి ఎట్లా వస్తాయి ఇవి?
పనికి ఎట్లా?
ఒకే సైడేనా?
రెండు సైడ్ చెప్పినారన్నా, మనము సైడ్ చూపెడతాం, మరి ఆ పక్క పోతే ఆ పక్క.
వాళ్ళకి ఏ సైడ్ అయినా వెళ్తే కట్ చూపెడతారు.
సైడ్ చూపెడతాం.
చూసినారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. కాలు తప్పులు కానీ ఏ తప్పులు అయితే లేవు. అన్న, ఫిక్స్ ఏమన్నా ధరలు ఏమన్నా ఉన్నాయా?
అన్న, ఫిక్స్ ఏం లేదన్న.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. 2,10,000 ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. ఇంకా రెండు కార్డులు ఉన్నాయి, అవి కానీ చూద్దాము. నిడిపాను. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్నగారు నేరుగా నెంబర్ ఇస్తారు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. సర్లేనా, తోలు. కట్టాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ మూడో కాడి మన చిన్నపన్న గారు ఇవన్నీ మంచి కట్టలు అయితేనే ఏం చెప్తారో కనుక్కుందాం ఈ కాడి.
అన్న, ఏం చెప్తున్నావు నువ్వు?
1.60 చెప్పినాను.
ఒకటి పళ్ళు?
60. కడవలు.
కడబల్ల.
కడవలు.
పనికి ఎట్లా వస్తాయి?
పనికి పెట్టుండే అట్టే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా?
పెట్టుండే.
గ్యారంటీ ఇస్తారన్న?
గ్యారంటీ ఇస్తాం.
మూడో కాడి చూసుకోవచ్చు చిన్నపన్న గారు ఏ విధంగా అయితే ఉన్నాయనేది. 1,60,000 అయితే చెప్తున్నారు కడమలుపులు. పనికి ఇప్పుడు ఎట్లుంటే అట్ట. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అయితే అన్నగారు నెంబర్ ఇస్తారు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. నా ధరలు మాట్లాడుకోవచ్చు, ఏమైనా ఫిక్స్ ఉందన్నా?
ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ ఏం లేదు కదా?
ఫిక్స్ ఏం లేదు, యా జత కన్నా కానీ ధరలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నడిపిస్తావా ఏమన్నా? మొత్తం 4 కార్లు చిన్నపన్న గారు పార్ట్నర్షిప్ మీద అయితే చేయడం జరుగుతుంది. పోను పోను, అట్లా పోను, అట్లా పోను, అట్లా పోను, ఇడి ఇడి తిప్పుకోని రా. ఇంకో కార్డు ఉంది ఇక్కడే ఉన్న షెడ్లో, ఒక చూద్దాము. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. సర్లేనా. నాలుగో కార్డు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి కలర్లు అయితే ఉన్నాయి, సైజుల్లాగానే ఉన్నాయి చిన్నపన్న గారివి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాము. చూసుకోవచ్చు, మంచి కలర్లో అయితే ఉన్నాయి ఇవి. ధరలు అయితే కనుక్కుందాము ఏం చెప్తారనేది. మంచి కలర్లు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండవు అనేది. అన్న ఏం చెప్పినా అనేవి? అన్న అన్న 1.80.
1.80 చెప్పినా. 1.80.
పళ్ళు కడపళ్ళు.
కడబళ్ళు.
పనికి ఎట్లా వస్తాను ఇవి?
రెండు సైడ్లు ఎట్లా పెడతాం?
రెండు సైడ్లు గ్యారెంటీ?
రెండు సైడ్లు గ్యారంటీ.
ఏమైనా ఫిక్స్ ఏమైనా ఉందన్న?
ఫిక్స్ ఏం లేదన్నా, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. చూడండి 1,80,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఇవి పళ్ళు వచ్చే కడమలుపులు, రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అన్న అన్న తోలన్న చూస్తామన్న. ఇడి ఆ రోడ్డుకి ఇడి, ఇట్లా ఇడి చూద్దాం, బయలుకిడి. చూడండి ఎద్దులు అయితే నాలుగో కార్డు లాస్ట్ కార్డు అయితే నెంబర్ 1గా అయితే ఉన్నవి. చిన్న పన్ను ఈ వారం అయితే 4 కార్డులు అలాగే ఉన్నాయి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉండవు అనేది అన్న ఇడి బయటకి చూద్దాం. చూడండి ఏ విధంగా అయితే వస్తాయనేది. ఈ 4 కార్డులు చూసినారు కదా చిన్నపన్న గారివి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అయితే మళ్ళీ మన చిన్నపన్న గారి నెంబర్ ఇస్తారు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న ఈ 4 కార్డులు మీవే, రేట్లు చెప్తున్నారు కదా, ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
నాలుగు కార్డులు మనమేనా? నాలుగు కార్డులన్నా మూడు కార్డులు పత్తికొండకు వస్తాయన్నా, మనుషులు లేరు పట్టుకునేకి.
రైట్.
మూడు కార్డులు వస్తాయి, ఇవి ఇంటికాడే ఉన్నాయి.
ఇక్కడే ఉంటాయి అనేవి.
ఇవి ఇంటికాడికే ఉంటాయి. నేను నెక్స్ట్ వారం వస్తాను.
ఎవరన్నా ఒకవేళ ఇంటి దగ్గరికి వస్తే ఇస్తారా?
ఎవరైనా మనలు కావాలంటే ఇక్కడికి బేరం మాట్లాడ పని ఉందన్నా అంత పచ్చెండ్ల గుంటుకుంటుంది అంత.
ఏమైనా పని ఉందన్నా? అవునా?
పచ్చెండ్ల గుంటుకుంటే
పని అయిపోయిన తర్వాత పెడతారా?
పని అయిపోయిన తర్వాత పెడతాను.
రైట్. ఇప్పుడు మూడు కార్డులు మనం ఫస్ట్ చూసిన వస్తాయి మార్కెట్కా?
ఫస్ట్ చూసిన మూడు కార్డులు వస్తాయి. నెక్స్ట్ వారం వేస్తాను సంతకి.
అదే రైట్. ఏమన్నా ఇంటి దగ్గరికి వచ్చేస్తారా?
ఇంటి దగ్గరికి వస్తే ఇస్తాను.
రైట్. నెంబర్ చెప్పనా?
75.
75.
69.
69.
17.
17.
36.
36.
81.
81. పేరు?
చెన్నప్ప.
చెన్నప్ప. ఇప్పుడు ఈ నాలుగు కార్డులు ధరలు మాట్లాడుకోవచ్చా?
నాలుగు కార్డుల ధరలు మాటలకు ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ అయితే లేదు.
వాళ్ళకి రేపు సోమవారం పత్తికొండకు వస్తాయి.
మార్కెట్కి ఎప్పుడు పోతానా? పత్తికొండ పోతా సోమవారం.
పత్తికొండ గ్యారెంటీ వస్తాయి.
రైట్. చూసినారు కదా చెన్నప్పన్న గారు అయితే.
పత్తికొండలో 10 రూపాయలు సంస్కారం ఇచ్చినాక వాళ్ళు గెలుము కట్టుకున్న తర్వాత నచ్చితే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు.
రైట్. అక్కడ కట్టి చూసుకొని డబ్బులు ఎంచమంటావు.
గ్యారెంటీ ఎద్దులు.
భరోసా, ఫుల్ భరోసా ఇస్తారా?
ఫుల్ బారాసన. వాళ్ళకి ఏమన్నా ఫెయిల్ అయినా కానీ ఎద్దు మార్చి కానీ ఇస్తాం.
రైట్. రైట్. ఈ విధంగా అయితే తుమ్మలబీడు వ్యాపారస్తులు అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఎద్దులు ఉన్నాయి చూద్దాం, అవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి దిట్టంగా అయితే ఎద్దులు మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవేం రేట్ చెప్తారో కనుక్కుందాము. ఇక్కడ వ్యాపారస్తులు అయితే ఉన్నారు. అన్న, ఏం చెప్పినావు కాడివి?
160 చెప్పిన.
ఒకటి పళ్ళు
60. కలిపినాయి.
కలిపినా? పనికి ఎట్లా వస్తానా?
రెండు కాళ్ళు వస్తున్నాయి.
రెండు కోలా? గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
రైట్. మీ పేరేనా?
హనుమంతు.
హనుమంతు. నెంబర్ చెప్పండి.
96.
96.
96 40.
40.
46.
46.
52.
52.
70.
70. పేరు హనుమంతు. గ్యారంటీ ఇస్తారా? భరోసా బాగున్నాయా? రైట్. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి. ఆ నగరకు రోంత హెల్త్ బాగలేదు, కన్నుకైతే తగిలింది కాబట్టి ఈ విధంగా అయితే ఉన్నాయి. హనుమంత్ అన్న గారు, మీకు ఏమైనా నచ్చినట్టయితే మార్కెట్కి వెళ్తా అనేవి పదకొండు మార్కెట్కి వెళ్తా. రైట్. మార్కెట్కి వస్తాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అక్కడికి వచ్చి చూసుకోవచ్చు ఎద్దులైతే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దూళ్ళ పైకి అయితే ఉన్నవి. ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఇవేం చెప్తారో కనుక్కుందాము. రేట్ అయితే బయటకు తీస్తారు, ఏ విధంగా అయితే ఉండవు అనేది చూడండి. ఇవి ఏ విధంగా అయితే నడుస్తావు అనేది. పోయిరా, ఆటకు పోయిరా అన్న. నిలబెట్టు నిలబెట్టు. కాలు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండవు అనేది. నీట్గా అయితే ఉన్నాయి. మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లు. తోకలు కానీ అన్నీ నీట్గా అయితే ఉన్నాయి. నా ఏం చెప్పినావు నువ్వు?
165 చెప్పాను.
165. పళ్ళు?
ఆరు బల్లో కడవ మలుపులో.
పనికి?
ఇప్పుడు ఎట్లా ఎట్లా వచ్చేది?
ఒకే సైడేనా? గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
ఎన్ని కడలన్నా మీరు?
మూడు కార్డులే.
మూడు కడల. 165? కడమలుపులు. పనికి ఇప్పుడు ఎట్లుంటే అట్లా చెప్తున్నాను, ఎట్లుంటే అట్లా అంటున్నారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. చూద్దాం ఇంకా రెండు కార్డులు ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఇప్పుడు ఏ విధంగా అయితే నడుస్తుందో చూద్దాము. సర్లేనా తోలు.
65 అన్న చెప్పింది.
ఈ రెండో కాడివి చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండవు అనేది. చూద్దాం ఇవేం చెప్తారు రేట్లు అనేది. నిలబెట్టాను, పట్టుకో. హే, చూడండి ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో, ఏం చెప్తారు రేట్లు కనుక్కుందాము. అన్న, ఏం చెప్పినావు నువ్వు?
1.35.
1.35. పళ్ళు?
కడవల్లో.
పనికన్నా?
ఇప్పుడు ఎట్లా ఎట్లా వచ్చాయి?
ఒక పక్కనా? చూసినారు కదా, 1,35,000 అయితే చెప్తున్నారు. ఏ విధంగా అయితే ఉండవు అనేది. నా ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
అంటే ఇంకొక కాడ పోయిందానా?
పోయింది.
పోయింది. ఈ రెండు కార్డులు అయితే ప్రజెంట్కి మూడు కార్డులు తెచ్చినారు. మూడు కార్డులు ఒక కార్డు పోయింది, రెండు కార్డులు అయితే ఉన్నాయి. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
38.
38.
84.
84.
06.
06. పేరు?
హనుమంత.
హనుమంతు. గ్యారంటీ ఇస్తారు కానీ?
గ్యారంటీ.
రైట్, నడిపోయినట్లు దోలిట్లు దోలు. కుక్క కొట్టొద్దు. రైట్, ఇప్పుడు చూసుకోవచ్చు, మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఇవి ఏం చెప్తారు కనుక్కుందాం రేటు. అన్న, ఏం చెప్పినా నువ్వు?
1.75 చెప్తా.
ఒకటి పళ్ళు?
75. కడపలు మలుపులు.
పనికన్నా?
ఇప్పుడు ఎట్లా అట?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. 1,75,000 అయితే చెప్తున్నారు. కాడి చూసుకోవచ్చు. సైజులు అంటే పెద్ద సైజులే. నా రేటు ఏమైనా ఫిక్స్ ఉందా? మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చునా.
మాట్లాడుకోవచ్చు. సర్లేను, బయటికి వెళ్ళినా చూద్దాం. బయటికి వెళ్ళి టెక్క దగ్గరికి చూడండి, బయటకైతే తీసినాము. అన్న, తిప్పుకరా అన్న. ఎద్దులైతే మంచి స్పీడ్లో అయితే ఉన్నాయి. నిలబెట్టు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. కొమ్మొచ్చి పురుగొమ్ము ఆగడం లేదు ఎద్దులైతే. సర్లే, కట్టే కట్టే.
నా ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్?
ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ ఏం లేదు.
పనికి ఎట్లాంటివి?
ఇప్పుడు ఎట్లా అట్లే.
ఒకే పక్క.
సింగల్ కూడా ఇస్తా.
సింగిల్గానే గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ ఇస్తాను రైతు.
నెంబర్ చెప్పండి.
87 90 19 14 92.
87 90 19 14 92. పేరు?
నాగేష్.
నాగేష్. ఇది ఒకసారి నెంబర్ చెప్పను.
8790 1914 92.
8790 1914 92. రైట్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి దుర్గా అన్న గారు రెండు కార్డులు ఉన్నాయి. చూద్దాం ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. ఎద్దులు ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. రేటు కనుక్కుందాము ఏం చెప్తారనేది. నా రేట్ ఏం చెప్తున్నాను?
ఇవి 1.50 చెప్తాను.
1.50? పళ్ళు?
1.50. కడపలోనా?
పనికి ఎట్లా వస్తాను?
రెండు పక్కల వస్తాను.
రైట్, చెప్పుకోరా. 1,55,000 అయితే చెప్తున్నారు చూడండి దుర్గాన్న గారు ఫస్ట్ కాడి. ఇంకో కాడు ఉంది, అవి చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. రెండో కాడి ఇవి చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. చూద్దాము. ఇప్పుడు దూడ్ల పైకి అయితే ఉన్నాయి, ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. ఫస్ట్ నడిచేదైతే చూద్దాము. చూడండి ఏ విధంగా అయితే నడుస్తాయో. నిలబెట్టు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో అనేది. కనుక్కుందాం రేట్ అయితే ఏం చెప్తారు అనేది.
నా రేట్ ఏం చెప్పినాను?
ఇవి 1.55 చెప్తాను ఇదినే.
ఇవి కానీ 1.50దా?
ఇవి 1.55.
పళ్ళు
ఇవా కడపలో.
గ్యారంటీ ఏమైనా ఇస్తారా?
గ్యారంటీ ఇస్తాను.
గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ ఇస్తాను.
పనికి ఎట్లా వస్తాను?
అవి ఇవి ఎట్లా అట్టు.
ఇప్పుడు ఎట్లా ఉంటాయి అంట?
ఇవి ఎట్లా అట్లే. అయ్యి.
ఏమైనా భరోసా ఇస్తారా?
భరోసా ఇస్తాను.
రైట్. నెంబర్ చెప్పను.
63 03 69 83 75.
63 03 69 83 75. పేరు?
దుర్గన్న.
దుర్గన్న. రెండు కాయలు మీవే కదా?
అరవై మన.
ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అయితే లేదు.
మార్కెట్కి ఏ మార్కెట్కి వెళ్తాను?
రేపు పెత్తకొండ మార్కెట్కి వెళ్తాను.
సోమవారమా?
సోమవారం.
రైట్. చూసినారు మళ్ళీ ఈ విధంగా అయితే ఈ వారం అయితే ఈ ఏరియాకి సంబంధించి ఈ విధంగా అయితే ఉన్నాయి.
దహి.
మీకు మన సబ్స్క్రైబర్లు కానీ, కొత్తగా చూస్తున్న వీడియో సబ్స్క్రైబర్లు కానీ మళ్ళీ ఇలాంటి ఎద్దులు కావాలనుకుంటే అన్నోళ్ళు అయితే నేరుగా నెంబర్ చెప్తున్నారు. నెంబర్లకి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ విధంగా అయితే ఉన్నాయి. రేపు పత్తికొండ మార్కెట్కి అయితే వెళ్తాయి ఎద్దులు. మీకు ఏమన్నా అక్కడ నచ్చినట్టయితే అన్నగారు అక్కడ ఖర్చు పెడతారు, చూసుకోండి. చూసినారు, ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారము. మళ్ళీ చూద్దాము ఏ విధంగా అయితే ఉండవు అనేది ఫస్ట్ నుంచి అయితే చూపిస్తాను. కట్ అయిపోయాను. మొత్తం లైన్ అయితే చూపెడతాను, చూద్దాము. ఈ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ఇప్పుడు చూసినాము కదా, ఇవే ఎద్దులే.
మరి నాకేమని చెప్పాడు మొగడు ఎటు దున్నిందని చెప్పి.
చూసినారుగా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఈ వారానికి సంబంధించి ఈ విధంగా అయితే ఉన్న పసులు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. లైక్ అయితే కొట్టండి, వేరొకరికైతే షేర్ అవుతుంది. ఫ్రెండ్స్, మళ్ళీ చాలా మంది అయితే మన వీడియో అయితే చూడడం జరుగుతుంది. దాంట్లో ఒక 100, 150 మంది అయితే లైక్లు కొడుతున్నారు. 2000, 3000 మంది చూస్తే దాంట్లో 100, 150 మంది అయితే లైక్ చేస్తున్నారు.
కొనేవాళ్ళంటే ఫోన్ చేయమను, ఎగస్ట్రా ఫోన్ చేయొద్దని చెప్పు.
వేరొకరు అన్నా ఏమంటివే?
అన్న ఎవరన్నా కానీ కొనేటట్టుంటే ఫోన్ చేయమను. ఎగస్ట్రా ఫోన్ చేసి వాళ్ళకి రిస్క్ మనకి రిస్క్.
అట్ట అంటావా?
అట్లా.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చాలా మంది అయితే ఒక టైంపాస్ కాల్ అయితే చేస్తున్నారు అంటున్నారు వ్యాపారస్తులు. మళ్ళీ మీకేమన్నా నచ్చితేనే వీడియో అయితే, వీడియో చూసినట్టయితే నచ్చితేనే అన్న వాళ్ళకి ఫోన్ చేయండి. అన్న వాళ్ళు ఇబ్బందులు అయితే పడుతున్నారు నెంబర్ ఇచ్చేదానికి.
లైక్ అయితే కొట్టండి అన్న. 2000, 3000 మంది ఎలానో 100 మంది అయితే లైక్లు కొడుతున్నారు, మిగతా వాళ్ళు అయితే కొట్టడం లేదు. ఎందుకంటే లైక్ ఎందుకు అడుగుతున్నామంటే వేరొకరికి షేర్ అవుతుంది మన వీడియో, దానివల్ల మిమ్మల్ని అడగడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే మరి, బాయ్.